హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కాశీ విశ్వనాథ స్వామి మెయిన్ టెంపుల్కి వెళ్దాం. ఈ దారిలో నుంచి వెళ్ళొచ్చు. ఇది గంగా ఘాట్స్ మీద నుంచి ఈ రూట్ ఉంది. అంటే ఈ ఘాట్స్ అనేటప్పటికి ఏంటంటే గంగా నది పొడవునే ఉన్న ప్లేస్ అంతా ఘాట్స్ అంటారు. ఇప్పుడు చిన్న చిన్న మధ్య మధ్యలో ఉన్న బిట్స్ ఒక్కొక్క ఘాటు ఒక్కొక్క పేరు అని చెప్పేసి పిలుస్తారు. ఇవన్నీ అలాగే చూడండి, ఇందాక చూసింది ఒక ఘాట్ దగ్గర హారతిస్తున్నారు. మళ్ళీ అది కొంత దూరం దాటిన తర్వాత ఇంకో ఘాట్ కింద ఈ ఘాట్కి ఒక పేరు ఉంటుంది, ఇక్కడ హారతిస్తున్నారు. చూడండి, కన్నులు పండగగా ఉంటుంది. కొన్ని వేల లక్షల మంది ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇక్కడ పోగయ్యి హారతిలో చూడడానికి రెడీ అవుతారు. అంత బాగుంటుంది. మనం ఈ దారిలో నుంచే వెళ్దాము. ఈ దారిలో నుంచి వెళ్తే ఒక గేటు మార్గంగా స్వామి గుడికి లోపలికి వెళ్ళొచ్చు. మిగతా 3 రూట్లు రోడ్ల మీద నుంచి ఉంటాయి. అంటే ఇది ఘాట్స్ గంగా ప్రదేశం నుంచి ఉంటే అది వేరే రూట్స్. చూడండి, వేల లక్షల్లో ఉంటారు. ఒక కాశీ నుంచి ఇక్కడ గట్టు మీద ఇలా కూర్చొని హారతలు చూస్తూ ఉంటారు. కొంతమంది ఏమో బోట్స్ అవతల వైపు నదిలోని బోట్స్ ఆగి బోట్స్లో నుంచి చూస్తారు. ఈ దారిలో నుంచి మనం వెళ్ళిపోదాం.
अभयं कुरु शन्नः गुरुप्रदाभ्यो।
ముందు పనిలో పని గుడికి వెళ్ళే మార్గంలో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఎంత ఆహ్లాదంగా ఉంటుందో ఈవినింగ్ అనేటప్పటికి హారతి కార్యక్రమాల వల్ల. అలాగే మిగతా టైం కూడా సందడి సందడిగానే ఉంటుంది కాశీ మొత్తం. మనం ఇప్పుడు ఆ చివరి నుంచి ఆ లైటింగ్ వెలిగిన దగ్గర నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వస్తాం. ఇక్కడ ఒక గేట్ ఉంటుంది. అంటే ఒక 4 గేట్లు అని చెప్పాం కదా, 4 గేట్లు ఈ ఘాట్ మీద నుంచి వెళ్ళేది ఒక మార్గం. పక్కన చూడండి, రాజుల కోటలు లాంటి ఈ ఘాట్స్ మీద మొత్తం అన్ని ఇలాంటి కోటలాగే పూర్వం నుంచి ఉంటాయి. మనం ఈ రూట్లో నుంచి వెళ్ళిపోదాం. ఎదురుగుంటా కనబడుతుంది మణికర్ణికా ఘాటు. అక్కడ శ్మశానం అది. అందులోని ప్రతినిత్యం అలాగా చనిపోయిన వారు శవాలు అలాగా దహన సంస్కారాలు చేస్తూనే ఉంటారు. ఈ దారి అయితే కనుక మన narendra modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ గేటు వే పెట్టారు. ఇది ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ స్నానం చేసి డైరెక్ట్గా ఇలా దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఈ మార్గం నుంచి అయితే కనుక ఇది narendra modi గారు రెడీ చేసిన వే. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు చూశారు కదా, రాజుల కోటలాగా ఈ ప్రదేశం అంతా ఉంటుంది. పెద్ద పెద్ద గోళ్ళతోని, ఎత్తైన గోళ్ళతోని ఈ దారి అయితే కనుక డైరెక్ట్ అక్కడ నదిలో స్నానం చేయొచ్చు, ఇలా వెళ్ళిపోవచ్చు. మిగతా రూట్స్ అయితే పాతయ్యి మూడు కూడా. చూడండి, ఈవినింగ్ అనేటప్పటికి ఎంత సందడిగా ఉంటుందో. ఈవినింగ్ అనే టైం కాదు, ప్రతి నిత్యం కూడా ఎనీ టైము ఇలా సందడిగానే ఉంటుంది.
ఈవినింగ్ అనేటప్పటికి లైటింగ్స్ వల్ల కొంత అందం పెరుగుతుంది కదా, ఆ లైటింగ్స్ కాంతి వల్ల ఇంకా అద్భుతంగా కనబడతాయి ఏ ప్రదేశం అయినా సరే. కాశీలో ఉన్న విశేషం ఏంటంటే మన ఊర్లో ఉన్న గర్భగుడిలోకి వెళ్ళకూడదు, విగ్రహాల్ని తాకకూడదు. కానీ కాశీలో అలా కాదు, ఎవరైనా సరే గర్భగుడిలోకి వెళ్ళొచ్చు, విగ్రహాల్ని శివలింగాల్ని తాకి పూజ చేసుకోవచ్చు. ఏ కులం వారైనా సరే పూజించాలి, మన హిందూ ధర్మాన్ని పాటించాలి అనుకుంటే అడ్డుకున్నవాడు ఎవరు ఉండరు. అలాగే ఎవరన్నా ఫొటోస్ తీసుకోవాలనుకున్నా వీడియోస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ రూట్లో అయితేనే అక్కడ గుడి ఫస్ట్ ఇంక ఎంట్రన్స్ వరకు ఈ సెల్ ఫోన్ అన్నది మనం పట్టుకెళ్ళిపోవచ్చు. ఎక్కడా కూడా ఎవరు ఆపరు. సెల్ ఫోన్ ఉన్నా సరే చెకింగ్ దగ్గర తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా లాస్ట్ గర్భగుడిలోకి మెయిన్ గేట్లోకి వెళ్తాము అనేటప్పుడు మాత్రం అక్కడ పక్కన పెట్టేయాల్సిందే. అక్కడ సెల్ ఫోన్స్ పెట్టి భద్రపరిచే ప్లేస్ ఉంటుంది ఫ్రీది. లోపలికి మనం పైకి ఎక్కిన తర్వాత ఇది ఒక ప్లేసు, పక్కన గుళ్ళు ఉంటాయి, అలా దర్శించుకోవచ్చు మనం. గుడి ఎంట్రన్స్లోకి అయితే వస్తాము. పైనుంచి చూస్తే లోపల గుడి కనబడుతుంది చూడండి. మనం ఈ ప్లేస్ వరకు కింద వరకు కూడా తీసుకెళ్ళిపోవచ్చు. నేను ఎక్కడ వీడియోస్ తీస్తానన్నది మీరు చూడొచ్చు. వేరే 3 రూట్స్లో నుంచి కూడా ఇలాగే నడుచుకుంటూనే రావాలి. గుడి మధ్యలో ఉంటుంది, అతి పెద్దది కనుక. కాకపోతే ఆ రూట్స్లో నుంచి సెల్ ఫోన్ ఎలా ఉండదు. ఇదైతే వీడియోస్ తీసుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం కింద వరకు కూడా తీసుకెళ్ళిపోయి కింద లెఫ్ట్ సైడ్ కనబడుతున్న ప్లేస్లోనే మనం సెల్ ఫోన్స్ అక్కడ పెట్టేసి ఈ లైన్లో నిలబడిపోవాలి. ఈ లైన్లో మనం నిలబడ్డ తర్వాత ఇంక సెల్ ఫోన్స్ ఇవన్నీ కుదరదు. ఆ కనబడుతున్న లోపల గోల్డ్ కలర్ది ఉందో చూడండి, అదే మెయిన్ గర్భగుడి. మనం ఈ ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్లో నుంచి ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి. కనుక సెల్ ఫోన్స్ ఇక్కడ పెట్టేయడమే. మనం ఇక్కడ వరకు వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసుకోవచ్చు. ఈ వే ఒకటే, మనం సెల్ ఫోన్స్ యూజ్ చేసుకునే వే ఒకటే. మిగతా 3 చోట్ల నుంచి సెల్ ఫోన్స్ ఇంకా ఆ మాత్రం కూడా ఎలా ఉండదు. చూసారు కదా ఎంత బాగుందో. భారతదేశంలో గుళ్ళు ఎంత సుందరీకరణతోని, హిందువులు ఎంత సంతోషంగా ఉండడానికి, భారతీయులు ఎంత శక్తివంతంగా ఉండడానికి, విశ్వగురువై నిలవడానికి కారణమైన narendra modi గారికి, బీజేపీ పార్టీకి మనం కులాల్ని పార్టీల్ని పక్కకు పెట్టి మోడీ గారికి, బీజేపీ పార్టీకి జీవితాంతం మనం సపోర్ట్ చేయాలి. బ్యాక్ సైడ్ చూడండి, కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ గోల్డ్ కలర్లో ఉంది కదా. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోస్ చేస్తున్నాను, ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ లోపల ఇంతవరకు సెల్ ఫోన్స్ అలౌ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ సెల్ ఫోన్స్ అక్కడ ఇక్కడ వరకు తీసుకొని వచ్చుకొని ఆ పక్కన పెట్టేసిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఈ ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఉన్నది చూసారు కదా, దర్శనం అయిపోయిన తర్వాత మనం ఇలాగే ఈ వేలోనే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి. స్పర్శ దర్శనం సమయాలు తెల్లవారుజాముని అలాగే సాయంత్రం స్వామివారిని తాకచ్చు, అంటే శివలింగాన్ని తాకచ్చు. బాహుబలి డోర్స్ చూసారు కదా ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. బయటికి వెళ్ళిపోదాం మనం. బయటికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఈ కనబడుతున్న విగ్రహం అహల్యామాతది. ఈ తల్లి ఈ కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ కానీ భారతదేశంలో ఉన్న అనేక గుళ్ళు కట్టించిన మహాతల్లి. ముస్లిమ్స్ కానీ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని నాశనం చేసి మన గుళ్ళన్నీ ఎన్నోసార్లు పగలగొట్టేశారు. ఎన్నో వందల వేల గుళ్ళు అలాగే పాడు చేశారు. ఈ మాత అహల్యాబాయి మాత మహారాణి ఈవిడే మళ్ళీ తిరిగి అనేక గుళ్ళు, వేల గుళ్ళు మళ్ళీ తిరిగి కట్టించిందంటే మన భారతదేశంలో ఈ తల్లి దయవల్లే. నెక్స్ట్ ఆది శంకరాచార్యులు విగ్రహం, మనం వెళ్ళే దారిలో భారతమాత విగ్రహం కనబడింది. ఈ రూట్లో నుంచే మనం మళ్ళీ తిరిగి బయటికి వెళ్ళిపోవాలి. చూశారు కదా గుడి అయితే ఎంత బాగుందో. కనుక ఎవరైనా సరే దర్శించుకోవాలనుకుంటే కంపల్సరీ రండి. ఎక్కువ రోజులు అంటే అట్లీస్ట్ ఒక వారం 10 రోజులు ఉండేలాగా ప్లాన్ చేసుకుంటే కనుక కాశీ అంతా మనం చూడగలుగుతాం. మీకు ఈ వీడియో నచ్చి ఉంటుంది. నచ్చితే కంపల్సరీ మన ఛానల్ subscribe చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. మీ కుప్పాల రవిశంకర్. గుళ్ళోకి వెళ్తున్న టైంలోని తిరిగి వచ్చే టైంలోని ఇంకా శవాలు కాలుతూనే ఉన్నాయి మణికర్ణిక ఘాట్లోని. అలాగే హరిశ్చంద్ర ఘాట్ అని కొన్ని ఘాట్స్లో ప్రత్యేకంగా ఇలాగ ప్రతినిత్యం ప్రతి నిమిషం ఇలాగ కాలుతూనే ఉంటాయి. ఇక్కడ చనిపోవడం అన్నది అదృష్టంగా భావిస్తారు. కాశీలో చనిపోవడం అంటే మోక్షానికి మార్గం. మన ఊర్లో ఎలాంటి కార్యక్రమాలు అంటే భయపడతారు. ఇక్కడ ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి, పాల్గొంటూనే ఉంటారు, వీటి మధ్యలోనే తిరుగుతూ ఉంటారు. హరహర మహాదేవ శంభో శంకర.